పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరా ఈనాడు క్రీస్తు స్వామి పునరుత్థాన మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈరోజు దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం మరియు ముప్పై ఏడు నుండి నలభై మూడు వచనాలని, రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు కొలసీలకు రాసిన లేఖ మూడో అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనాలని, పవిత్ర సువిశేష పఠనాన్ని యోహాను శుభవార్త ఇరవై అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనాలని ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి ముఖ్య అంశాలు మనం చూసినట్లయితే పునరుత్థాన చిట్కా ఏమిటంటే యోహాను యొక్క సిక్స్త్ సెన్స్ పనిచేసేటువంటి పద్ధతి, ఆయన యొక్క గ్రహింపు ఎలా ఉందో అపోస్తుల కార్యము పదో అధ్యాయము ముప్పై నాలుగవ వచనము మరియు ముప్పై ఏడు నలభై మూడు వచనాల్లో మనం చదువుతున్నాం. పేతురు ప్రసంగంలో యేసుని దేవుడు మృతులలో నుండి లేపినని సమాధి నుండి లేచిన యేసు అపోస్తులకి కనిపిస్తున్నారు. దానికి వారు సాక్ష్యం ఇచ్చి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇక రెండవది కొలసీలకు రాసిన లేఖ మూడో అధ్యాయం ఒకటి నుండి నాలుగు వచనాలు మనం చూసినట్లయితే ఈ క్రీస్తుని శిష్యులకు క్రైస్తవులు పరలోక తండ్రి కుడిప్రక్కన ఆసీనుడైన యేసుని చూడాలి, పరలోక వస్తువులపై దృష్టి పెట్టాలి, ఈ విధంగా ఉత్థాన జీవితం జీవించాలని మనకు బోధిస్తూ ఉన్నది. ఇక మూడో పఠనము యోహాను శుభవార్త ఇరవై అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనాలు మనం చూసినట్లయితే ఈ మగ్దల మరియ ఖాళీ సమాధి వార్తను పేతురు యోహానులకు తెలియపరచగా ప్రభుపై ఉన్నటువంటి ప్రేమ కొద్ది పరిగెత్తుకుంటా వెళ్ళి పునరుత్థాన సంకేతమైన ఖాళీ సమాధిని చూస్తారు. అయితే యేసుని ఉత్థానాన్ని యోహాను ఖచ్చితంగా నమ్ముతాడు. కానీ యోహాను ఆయన సువార్తలో లోక జ్యోతిని క్రీస్తుని అనేక వ్యక్తులు కలుస్తారు. వారు రెండు విధాలుగా స్పందిస్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, నికోదేము, సమరయ స్త్రీ, మరియా, మాతలు మొదలగు వారు ఈ సందర్భంలో మనకు వెలుగులోకి వస్తూ ఉన్నారు. కొంతమందికి వెనకకు వెళ్ళి చీకటిలోనే ఉన్నారు. ఉత్థాన రక్షణకు వచ్చిన భాగాలు కూడా వ్యక్తులు ఉత్థాన క్రీస్తును కలిపే సమాహారంగా ఉంటూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక పేతురు ప్రియ శిష్యుడైన యోహానుల స్పందన ధ్యానించినట్లయితే పునరుత్థాన క్రీస్తుని కలిసేటువంటి చిట్కా మనకు దొరుకుతుంది. పేతురు యోహాను ఇద్దరు కూడా ప్రభును ప్రేమించినటువంటి శిష్యులే. అయితే వారి పరుగులే దానికి నిదర్శనంగా మనం చూడవచ్చు ఈనాటి పట్టణాలలో. అయితే యోహాను శుభవార్తలో యోహాన్ని ప్రియమైన శిష్యునిగా చిత్రీకరించుకున్నాడు కాబట్టి, ఈ ప్రియమైన వాడు కాబట్టి కొంచెం జోరుగా తొందరగా పరిగెత్తుకుంటూ వెళ్ళినట్లుగా మనం శుభవార్త ద్వారా వింటూ ఉన్నాం. ఇద్దరు కూడా ఖాళీ సమాధిని చూస్తూ ఉన్నారు. మగ్దలా మరియా చెప్పినట్లుగా రాయి దొర్లించబడి ఉన్నది, కప్పబడిన ప్రేత వస్త్రాలు చుట్టగా పడి ఉన్నాయి. ఈ ప్రేత వస్త్రాలను చూసిన పేతురు నమ్మాడా లేదో మనకు స్పష్టంగా తెలియదు, కానీ ప్రియ శిష్యుడైనటువంటి యోహాను గారు నమ్మారు. దానికి కారణం ఈ ప్రియ శిష్యుని యొక్క అసాధారణ గ్రహింపు, అసాధారణ జ్ఞానం, ప్రభునిపై ఆయనకు ఉన్నటువంటి ప్రేమ హృదయంలో నమ్మకాన్ని పుట్టిస్తూ ఉన్నది. ఆ ప్రేమే నమ్మించింది. ప్రియా సహోదరి సహోదరులారా, సమాధిలో ప్రేత వస్త్రాలు ఉన్నాయి అంటే ప్రేతం దొంగిలించబడలేదని మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనంలో పదిహేను వచనంలో మనం చదువుతున్నాం. అయితే యేసుని వ్యతిరేకులు ఈ పునరుత్థాన వాస్తవాన్ని కప్పిపుచ్చడానికి ప్రేతం దొంగలించబడిందని వదంతిని ప్రచారం చేశారు ఆనాడు. అయితే మగ్దలా మరియ కూడా మొదట్లో ఈ వదంతిని నమ్మినట్లుగా యోహాను శుభవార్త ఇరవై అధ్యాయం మూడవ వచనంలో చూస్తున్నాం. దొంగిలిస్తే ప్రేత వస్త్రాలతో ప్రేతాన్ని కూడా దొంగిలించబడుతుంది, కానీ దొంగిలించబడకపోతే యేసు లేచాడు, నార వస్త్రాలు తలకు చుట్టిన తుండుగుడ్డ విడివిడిగా చుట్టబడి ఉండటను పేతురు చూస్తున్నాడు. మరి నమ్మాడో లేదో చెప్పబడలేదు. ప్రియ శిష్యును మాత్రం నమ్మినట్లుగా మనం గ్రహించవచ్చు. యోహాను శుభవార్త ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే యోహాను కూడా పేతురు చూసిన వస్త్రాల మూటనే చూశాడు. పేతురుకు ఏమీ తోచలేదు. ప్రభుడు దేహాన్ని కప్పిన ముత వస్త్రాల మూటను మించి ఏమీ ఊహించుకోలేదు. కానీ యోహాను చూశాడు, నమ్మాడు. నమ్మకానికి తప్పనిసరిగా హృదయ నేత్రాలు కావాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రేమించే కళ్ళు కావాలి. ప్రేమే యోహాన్ని జోరుగా పరిగెత్తేలా చేస్తూ ఉన్నది. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ప్రేమ వలనే సరస్సు తీరాన కూడా పేతురు కన్నా ముందుగానే ప్రభుని గుర్తించాడు యోహాను. యోహాను శుభవార్త ఇరవై ఒకటో అధ్యాయం ఏడో వచనంలో ఈ విషయాన్ని స్పష్టంగా మనం చదువుతున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ప్రేమ విశ్వాసాన్ని పుట్టిస్తుంది, విశ్వాసాన్ని రగిలిస్తుంది. అధికారం ఆధిపత్యాల పరుగులో ముందుండడం కన్నా ప్రభుని శిష్యులందరూ నీవు నేను ప్రేమను ప్రదర్శించే పరుగులో ముందుండాలని ఈ సంఘటన మనల్ని సవాలు చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకొక విషయాన్ని మనం చూసినట్లయితే ప్రేమ ప్రేత వస్త్రాలు మూట యోహానుకు ప్రభుని ఉత్థానానికి గుర్తుకు సంకేతకంగా తోచాయి. అయితే పేతురుకు మాత్రం కాదు. ఎందుకంటే ఏ సంకేతం కూడా దానంతట అది విశ్వాసాన్ని పుట్టించదు. సంకేతానికి అతీతంగా మనం చూడాల్సి ఉంటుంది. అందుకే ప్రభు కూడా చూడక విశ్వసించేవారు ధన్యులని చెప్పి యోహాను శుభవార్త ఇరవై అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మనకు తెలియచేస్తూ ఉన్నారు. చూడక విశ్వసించు వారి విషయంలో యోహాను శిష్యగణానికి ఆదర్శవంతంగా నిలబడ్డాడు. ఈ విశ్వాసం బలపడడానికి యోహానుకు గతంలో ఎదురైనటువంటి అనుభవాలు కూడా ఉన్నాయి అని మరి యోహాను శుభవార్తలోనే మనం చూస్తూ ఉన్నాం. ప్రియ శిష్యునికి తన ప్రియమైన ప్రభు పట్ల గల ప్రేమ, అభిమానం అలాంటివి. ఎందుకంటే లాజర్ను లేపిన జ్ఞాపకం కూడా ఈ ప్రియ శిష్యునికి ఉన్నది. అయితే సమాధి నుండి పిలువబడిన లాజరు దేహం ముఖ వస్త్రాలతో చుట్టబడి బయటకు వస్తాడు. పునర్జీవం పొందిన లాజరుకి ఈ వస్త్రాలు మరలా అవసరం లేదని ప్రభు చెప్తారు. అంటే తన మరణం పాలు అవుతాడు. అయితే యేసు వాటికి వాటి అవసరం లేదని తెలియచేస్తున్నాడు. కాబట్టి నిత్య జీవానికి ఆయన లేపబడ్డాడు అని చెప్పి ఇక్కడ మనం గమనించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సాధారణ గ్రహింపు జ్ఞానం అన్నిటికన్నా మిన్నగా హృదయం నుండి ఉన్న అభిమానం, ప్రేమ మరి ఖాళీ సమాధిని, ప్రేత వస్త్రాలని పరిశుద్ధ గ్రంథ వెలుగులో అవి యేసుని ఉత్థాన సూచికగా సూచికలని చెప్పి మనం అర్థం చేసుకున్నట్లుగా మనల్ని ప్రేరేపించి నమ్మించబడతాయి. అయితే పేతురు నమ్మకడా నమ్మకపోవడానికి కారణము ప్రియశిష్యుకున్నంత ప్రేమ, అసాధారణ గ్రహింపు లేకపోవడం మాత్రమే. అంతేకాకుండా పరిశుద్ధ గ్రంథ లేఖనాలు అర్థం చేసుకునే గుణం లేకపోవటం, పరిశుద్ధ గ్రంథం జ్ఞానం లేకపోవడం వలన ఎమ్మావు గ్రామ శిష్యులు కూడా పునరుత్థానాన్ని నమ్మలేకపోయారు. అయితే యేసు వారిని మందలించి లేఖనాలను వివరించి పునరుత్థాన రహస్యాన్ని బోధించినట్లుగా లూకా శుభవార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనాలు మరియు ముప్పై రెండవ వచనంలో మనం చదువుతూ ఉన్నాం. పునరుత్థానాన్ని కలుసుకోవడానికి యోహాను చూపినటువంటి మార్గమే మేలైనది. అంటే ప్రభుని క్రమంగా ప్రేమించాలి, ప్రభు కోసం జీవించాలి, ప్రభుపై అభిమానాన్ని పెంచుకోవాలి, ఆయన ధ్యాసలో జీవితాన్ని పవిత్రపరచుకోవాలి. పౌలు కొలసీలకు రాసిన కొలసీలకు రాసిన లేఖలో మరి అక్కడ ఉన్న క్రైస్తవులను కోరినట్లుగా పరలోకం వైపు చూడాలి, తండ్రి కుడి ప్రక్కన కూర్చొని ఉన్న యేసు యొక్క ప్రాముఖ్యతను మనం గ్రహించాలి. దానికి మనము మన జీవితంలో మొదటి స్థానాన్ని ఇవ్వాలి. అలాగే దేవుని పైన, పరలోక విషయాలపైన మనం ధ్యాసను మళ్లిస్తూ చూస్తూ ఉన్నట్లయితే మార్పును రుచి చూస్తామని పునీత చిన్నప్ప గారు మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఇంకా ఆశ్చర్యపరిచే మా మార్పును సొంతం చేసుకోవాలంటే మనం నాలుగు క్రియలు మనం చేయాలని మరి పేతురు గారు మనకు సూచన చేస్తూ ఉన్నారు. మొదటిది ప్రేమ, ప్రభువుని ప్రేమించడం, ప్రభు కోసం జీవించడం, అవసరమైతే ఆయన కోసం మరణించడానికి సిద్ధంగా ఉండాలి. ఇక రెండవ అంశం ఏమిటంటే యేసు యేసు అని యేసు నామాన్ని ప్రేమతో అభిమానంతో ఒక సుకృత ప్రార్థనగా ఎల్లప్పుడూ మనం జపించాలి. ఇక మూడవది ఏమిటంటే ప్రభుని కోసం పనులు చేయడంలో ఇతరులతో పోటీ పడాలని ఈనాటి ఈస్టర్ సందేశం మనకు తెలియజేస్తున్నది. నీవు ప్రభువుని ఎంతగా ప్రేమిస్తున్నావో తెలియాలి అంటే ఈ మూడు సూచనలు మనం పాటించినట్లయితే ప్రభు పట్ల మనకున్న ప్రేమ అవగతమవుతూ ఉన్నది. అదే విధముగా దీనులని, హీనులని, నిర్జీవులని, నిర్భాగ్యులని ఆదరించటంలో నీ వంతు సహాయాన్ని ఎల్లప్పుడూ అందించు. అందుకు గాను ప్రభు యొక్క సహాయాన్ని అర్థించు. ఆ లోక రక్షకుడు మనందరినీ ఈ ఈస్టర్ పండుగ రోజున తన ఉత్థాన మహిమల ద్వారా మనందరికీ స్వర్గలోక ప్రాప్తిని కలగించడమే కాకుండా మనల్ని ఆయన నిత్య జీవంలో మనకు స్థానాన్ని దయచేయాలని, అదేవిధముగా మరణించిన ప్రతి ఆత్మ కోసం ఈ ఉత్థాన పండుగ రోజున ప్రార్థిస్తూ వారందరూ కూడా నిత్య జీవాన్ని పొందుకోవాలని పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఈ వాక్యం ద్వారా మనందరినీ ప్రభు దీవించి కాచి కాపాడును గాక. Amen, amen, amen.